పాఠశాలలో చేరటకు మీకు మా ఆహ్వానం మా పాఠశాల ప్రత్యేకతలు వంద శాతం ఇంగ్లీష్ మీడియం అడ్మిషన్ ఫీజు లేదు మీ డబ్బులు మీ దగ్గరే మీ పిల్లల భవిష్యత్తుకు వాటిని ఉపయోగించండి తల్లికి వందనం పథకం వర్తింపు ఖాయం ప్రతిరోజు నాణ్యమైన భోజనం ఉచితం వారానికి ఐదు గుడ్లు వేరుశనగ చిక్కి రాగి జావ యూనిఫామ్ మూడు జతలు ఉచితం నాణ్యమైన స్కూల్ బ్యాగ్ ఉచితం షూ ఉచితం ప్రతి తరగతికి ఒక టీచర్ ఐదు తరగతికి ఐదుగురు టీచర్స్ నోట్ బుక్స్ ఉచితం టెక్స్ట్ బుక్స్ ఉచితం విశాలమైన తరగతి గదులు ఆట స్థలం ప్రతిరోజు సాయంత్రం వ్యాయామం ఆటలు పరిశుభ్రమైన టాయిలెట్ల నిర్వహణ పాఠశాలలో స్వచ్ఛమైన ప్యూరిఫైడ్ రాగునీటి సదుపాయం పూర్తిగా విద్యుత్కరించబడిన ఆర్సీసీ బిల్డింగ్స్ నెలకోసారి విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు ప్రతి సంవత్సరం ఫ్రీగా ఐరన్ ఫోలిక్ మాత్రలు మాత్రల పంపిణీ వంద శాతం ట్రైన్ గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అర్హతలు కలిగిన అనుభవక్షణైన పిల్లలను ఆరోగ్యకరంగా ఆనందంగా ఒత్తిడి లేకుండా చదువుకునేలా ప్రోత్సహించడం నమోదు వారోత్సవాలు మీ పిల్లలకు నాణ్యమైన విద్యా బోధన చేయడం మా బాధ్యత తల్లిదండ్రులారా మీ పిల్లలను మీ దగ్గరలోనే ప్రభుత్వ బడిలో చేర్పించండి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతనం చేయండి ఫీజులు ఎందుకు దండగా ఇంగ్లీష్ మీడియం మన వార్డులో ఉండగా ప్రభుత్వ బడిలో చదువులు ప్రైవేట్ బడి వద్దు ప్రభుత్వ మోడల్ పాఠశాల ప్రతి డిజిటల్ క్లాసుల ద్వారా తరగతికి ఒక టీచర్ బోధన విద్యాశాఖ అధికారులు చే పాఠశాలపై నిరంతరం పర్యవేక్షణ ప్రతి నెల విద్యార్థుల ప్రగతిపై సమీక్ష రుచికరమైన మధ్యాహ్న భోజనం ప్రతి నెల విద్యార్థుల ఆరోగ్యంపై సమీక్ష ఆర్ఓ ప్లాంట్ ద్వారా మంచి నీటి సరఫరా విశాలమైన ఆర్ట్ స్థలం డైలీ వీక్లీ టెస్ట్ గ్రాండ్ టెస్ట్ వాట్సప్ గ్రూపుల ద్వారా నిరంతరం విద్యార్థుల ప్రగతిని తల్లిదండ్రులకు తెలియపరచుట మన ప్రభుత్వ బడిని హక్కును చేర్చుకుందాం భావి భారత పిల్లలకు బంగారు భవిష్యత్తునిద్దాం అడ్మిషన్లు జరుగుతున్నవి ఇట్లు ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల బృందం పేరెంట్స్ మానిటరింగ్ కమిటీ ములుగలంపల్లి సెల్ నెంబర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ టూ వన్ ఫైవ్ నైన్ ఎయిట్ ఫోర్ మీ బాబు మాస్టర్